హాయ్ ఫ్రెండ్స్, నేను స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేశాను. అదేంటంటే లేడీస్ స్పెషల్ డ్రెస్సెస్ అండి. ఇవి వచ్చేసి కుర్తీస్ అండి, ఇవి వచ్చేసి టాప్స్ అండి, ఇవి వచ్చేసేసి నైటీస్ అండి. ఇప్పుడు నేను ఒక్కొక్కటి టాప్స్ ఇప్పి చూపెడతాను. ఏది బాగున్నదో అది కామెంట్లో పెట్టండి నాకు. ఇదొక కలర్ అండి, ఇదొక కలర్ అండి. ఇది XL అండి, అది XXL అండి. బాగుందండి, చాలా బాగుందండి. ఎలా ఉందో కూడా మీరు నాకు కామెంట్లు పెట్టండి. కామెంట్లు పెడితే అది కాకుండా ఇంకా ఇంకా వేరే కలర్స్ కూడా తీసుకొస్తాను. మీకు నచ్చితే నాకు ఆర్డర్ చేయవచ్చండి. బయో లింక్లో పెట్టండి. చూసారా? ఇంకా ఇలాంటి మోడల్ అండి, ఒక 2-3 మోడల్స్ ఉన్నాయండి. చూడండి, కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్ అండి. ఈ డ్రెస్సెస్ ఉన్నాయండి, డ్రెస్సెస్. ఇది ఒక వేరే మోడల్ అండి. ఇట్లా ఇట్లా వస్తుందండి డ్రెస్. ఇప్పుడు నైటీస్ అండి, నైటీస్. ఇది ఒక కలరు, ఇది ఒక కలరు. నైటీస్ జస్ట్ శాంపిల్ కోసం తీసుకొచ్చాను. మీరు సేల్ అవుతుందంటే ఇంకా తీసుకొస్తాను, చాలా చాలా తీసుకొస్తున్నాను. ఇదొక మోడల్ అండి. ఈ మోడలు పట్టు మోడల్ అంటారు దీన్ని. ఇట్లా వస్తుందండి. ఈ లోపల ఇదంతా పట్టు అండి. ఇది ఒక మోడల్ అండి, 42 సైజ్ అండి ఇది. ఇవి XXXL అండి. నైట్ డ్రెస్ మోడల్ అండి ఇది, నైట్ డ్రెస్. ఇదొకటి, ఇదొకటి, చాలా ఉన్నాయండి. ఇలాంటి మోడల్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ అవే అండి మోడల్ అండి. అన్ని చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఉన్నాయండి. ఒక 12 కలర్లు ఉన్నాయండి, 12 కలర్లు. ఇట్లా ఇది చూడండి, పెద్దవాళ్ళకండి. ఇది చాలా బాగుందండి, నాకు నచ్చింది. చూసారా? ఓకే, చూసారా ఎంత బాగుందండి? చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చితే ఇంకా నేను తీసుకొస్తాను ఇలాంటి మోడల్ అని, చాలా ఉన్నాయి. ఓకే అండి, thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.